జై శ్రీరామ్. ఎమ్మెల్సీ బరిలోకి మల్క కొమరయ్య గారు అని ఇంతకుముందు ఈ క్యాలెండర్లు కూడా పంచాము. క్యాలెండర్లు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ బరిలో మల్క కొమరయ్య గారు, పెద్దపల్లి నివాసి and ఢిల్లీ పబ్లిక్ స్కూల్ పల్లవి స్కూల్ ఫౌండర్ చైర్మన్ గారు ఆయన పోటీ చేస్తూ ఉన్నారు. మేము ఆల్రెడీ క్యాలెండర్ కూడా ప్రతి ఒక్క క్యాలెండర్స్ ప్రతి ఒక్క దాని మీద అక్కడ మండలాల్లో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ అంత టీచర్స్కు చాలామందికి కలిసాము. నేను వేణువెంక, ఇల్లంతకుంట, హుజురాబాద్, కమలాపూర్ ఇవన్నీ చాలా వరకు, ఇంకా సైదాపూర్, మానకొండూర్ కొన్ని దానివల్ల మాకు తగ్గిన నా ఫ్రెండ్స్ కానీ నా రిలేషన్ కానీ బంధువులు వీళ్ళందరినీ చాలామంది కలిసాము. సైదాపూర్ మండలం కూడా కలిసాము, ఎల్కతుర్తి మండలం కూడా కలిసాము. వీళ్ళంతా ఇంట్లో మాకు ఎక్కడెక్కడ ఉన్నారో ఈ మండలాలలో ఉన్న వాళ్ళు, హుజురాబాద్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది వరంగల్లో నివాసం ఉంటున్నారు. వరంగల్ అపార్ట్మెంట్లా తీసుకొని మేము కూడా కొన్ని అక్కడ కన్స్ట్రక్షన్ చేసి అందులో కూడా వరంగల్లో కూడా మేము కట్టాము. అక్కడ కూడా వీళ్ళు చాలామంది ఉన్నారు. హుజురాబాద్ నుండి హుజురాబాద్లో జాబ్ చేసుకుంటూ వరంగల్ ఉంటారు చాలామంది. ఇక కొంతమంది కరీంనగర్లో ఉంటారు నాకు తెలిసిన వాళ్ళు. వీళ్ళందరినీ వరంగల్లో కూడా కలిసాము, మొన్న కలిసాము. నేను ఏం చేసినట్టు హైదరాబాద్ వచ్చాను నిన్న నైట్, నిన్న సాయంత్రం. వీళ్ళందరూ కలిసి మన రాజమౌళి గారు మాకు బాస్ ఇప్పుడు, రాజమౌళి మన అమీర్శెట్టి రాజమౌళి గారు అని ఆయన మాకు దగ్గర బంధువు. ఆయన చెప్పిన ప్రకారంగా మేము చేస్తున్నాము. ఆయన అడ్వైజ్ బాగుంది అనేది మంచిగా ఉంది. ఆయన నిన్న నైట్ వచ్చాడు, హైదరాబాద్కి వచ్చారు. ఈరోజు అతన్ని సార్ను కలుస్తాం మేము పోయి. కంపల్సరీ రెస్పాన్స్ బాగుంది, మంచి మనిషి మల్క కొమరయ్య గారు. ఆయనే రెస్పాన్స్ కానీ ఎవరికైనా సాయం కానీ నేనున్నా అని ఆయన ఆలోచన కొద్దీ ఉంటాడు. ఇప్పుడు ఇది కాదు, ప్రస్తుతం నువ్వు ఎప్పుడు పోయినా కూడా కలుస్తాడు, ఎప్పుడు పోయినా కలుస్తాడు. ఏమన్నా అవసరం ఉందనుకో, జిల్లాలలో ఇది జరిగింది, ఈ స్కూల్కి ఇది కావాలి, ఇది కావాలి అంటే కూడా ఆయన ముందుండి నడిపిస్తాడు. కంపల్సరీ మీరు అందరూ దయచేసి మల్క కొమరయ్య గారిని అధిక మెజార్టీతో గెలిపించగారని నేను కోరుకుంటున్నాను. నా పేరు KASHETTY KUMAR, KASHETTY KUMAR IMPACT నాది ఛానల్. నేను సామాజికవేత్తను అండ్ రియల్ ఎస్టేట్ నేను బిల్డర్ యాక్చువల్లీ, కానీ ఇప్పుడు బిజినెస్ ఈ ఎలక్షన్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాము. ఇప్పుడు మీరు ఈ 1 మంత్ మేము రెస్ట్ తీసుకుంటున్నాము. ఆయన ఎట్లన్నా గెలిపించాలి, ఫుల్ మేయర్తో గెలిపించాలని మేము ఒకటి కంకణం కట్టుకున్నాము. ఇప్పుడు ఓరా మన నిజాం మనది అదేంది నిర్మల్, అటు మన మంచిర్యాల్ అటు సైడు గాదె శ్రీనివాస్ అని అతను కూడా పంపిస్తున్నాము. అతను చూస్తాడు, ఆయన చేస్తాడు. ఇప్పుడు మండలానికి ఒకరు, ఇప్పుడు ప్రతి ఒక్క మండలానికి ఒకరు పెట్టారు మనోళ్ళు. మండలానికి ఒకరు పెడితే వాళ్ళు చూసుకుంటారు అంటారు. ఇక్కడ బీజేపీ కార్యకర్తలు కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, బీఎస్పీ కానీ, జనసేన కానీ, ఏబీపీ కానీ వీళ్ళంతా ఒక వీళ్ళు సద్దులు కట్టుకొని, సద్దు అంటే గిన్నెల అన్నం పెట్టుకొని ఎక్కడ టైం ఉంటే అక్కడ తిని అక్కడ చీకట్టుకొని పోతారు అన్నట్టు. బీజేపీ కార్యకర్తలు అంటే అట్లా ఉంటారు. ఇది వేరే పార్టీలు అలా అట్లా ఉండరు. వీళ్ళు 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 అక్కడ మనిషిని గెలిచేదాకా వాళ్ళకి ఆడనే ఉంటారు, అక్కడ తినుకుంటారు. అటువంటి మా బీజేపీ కార్యకర్తలు కానీ, బీజేపీ అనుబంధ సంస్థలు వీళ్ళందరూ కూడా అలా చేస్తారు. నేను 1985-86 నుండి ఇది ధర్మం కోసమే మేము ఉన్నాము. చాలా మేము కరీంనగర్లో ఉండి నేను 97కి వచ్చాను చూడండి. దయచేసి ఈ ఒక్కసారికి మీరు, ఎందుకంటే ఇది మెయిన్, ఇది మన విద్యను అందించేది, విద్యనే మనకు అన్నం పెడుతుంది, విద్యనే జ్ఞానం నేర్పుతుంది, విద్యనే ఒక మంచి రూట్లో బొమ్మని నేర్పేది ఈ విద్యా సంస్థలు ఇవి. దయచేసి మీరందరూ మల్క కొమరయ్యని గెలిపేద్దామని మీరందరూ చూడండి. ఇది ఈయననే మల్క కొమరయ్య గారు. మీరు ఒకసారి చూసుకొని, నేను అన్ని యూట్యూబ్ మొత్తం తెలంగాణలో మొత్తం మన కరీంనగర్ ఉమ్మడి జిల్లాలల్లో, ఆదిలాబాద్ మీద అన్ని జిల్లాలలో పోతుంది ఇది, ఈ వాయిస్ ఇది. మీరు ఒకసారి చూసుకోండి దయచేసి చెప్తున్నా. జై హింద్.